ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా ఆయన మనతో మాట్లాడబోతున్నాడు. జీవితం అనేది ఎన్నో నిర్ణయాలతో నిండి ఉంటుంది. కొన్ని నిర్ణయాలు మన సొంత తెలివితో తీసుకుంటే అవి మనల్ని కష్టాల్లోకి నెట్టేస్తాయి. కానీ దేవుడు మనకు చెబుతున్నాడు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకని. ఇది ఒక శాశ్వతమైన సత్యం. మన తెలివిని కాక దేవుని మార్గదర్శకతను నమ్ముకోవాలి. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం నుండి. సామెతలు 3వ అధ్యాయం 5వ వచనం వాక్యం ఇలా ఉంది: నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మిక ఉంచుము అని. ఈ వాక్యం దేవుని చిత్తానుసారంగా మన జీవితాన్ని నడుచుకోవడం ఎంత ముఖ్యమో చెబుతుంది. మన స్వబుద్ధి అంటే మన జ్ఞానానికి పరిమితి ఉంది, కానీ దేవుని జ్ఞానానికి పరిమితి లేదు. మనం మన బుద్ధితో తీసుకునే నిర్ణయాలు బహుశా తాత్కాలికంగా మంచిగా కనిపించవచ్చు, కానీ దీర్ఘకాలంగా అవి మనకు నష్టాన్ని కలిగించవచ్చు. దేవుడు మన జీవితం మొత్తాన్ని తెలుసుకొని ఏది మంచిదో ఏది చెడ్డదో ముందే చూస్తాడు. అందుకే ఆయన మన జీవితాల్లో మార్గదర్శకుడిగా ఉండాలని కోరుకుంటాడు. మనం ఎందుకు దేవునిపై నమ్మకం ఉంచాలి అంటే, మన బుద్ధికి పరిమితి ఉంది, కానీ దేవుని బుద్ధికి ఆయన జ్ఞానానికి పరిమితి లేదు. మనం భావించే మార్గాలు సరిగ్గా అనిపించవచ్చు, కానీ అవి మరణ మార్గములుగా మారతాయి అని సామెతల గ్రంథము 14వ అధ్యాయం 12వ వచనం ద్వారా మనకి తెలుస్తుంది. దేవుడు మనకు ఏదైతే మంచిదో అదే ఇస్తాడు. ఉదాహరణగా అబ్రహాము. దేవుడు అబ్రహాముకి ఒక వాగ్దానం ఇచ్చాడు, నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రం వలె చేస్తాను అని. కానీ కాలం గడుస్తుంది, సారాకు సంతానం రావడం లేదు. అప్పుడు అబ్రహాము సారా చెప్పినట్లుగా హాగారును భార్యగా తీసుకొని దేవుని అనుమతి లేకుండా ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇస్మాయిలు పుట్టాడు. దేవుని యోజనలో లేని ఒక మార్గం. దీనికి ఫలితంగా కుటుంబాల్లో అసంతృప్తి, సమస్యలు. కానీ దేవుడు తన యోజనలను ఆలస్యంగానే నెరవేర్చాడు. ఇసాకు పుట్టాడు. దీనిలో నుండి మనం ఏం పాఠం నేర్చుకోవాలి అంటే, దేవునికి ఒక సమయం ఉంది. ఆ సమయాన్ని గురించి ఎదురు చూడకపోతే మన తెలివితో తీసుకున్న నిర్ణయాలు మనకే తలనొప్పిగా మారతాయి అని. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, ప్రతి నిర్ణయానికి ముందుగా ప్రార్థన చేయాలి. అది చిన్నదైనా పెద్దదైనా దేవుని నుండి అనుమతి పొందాలి. రెండోదిగా దేవుని వాక్యాన్ని ఆధారంగా చేసుకోవాలి. బైబిల్లో ఉన్న సత్యాలు మన నిర్ణయాలకు వెలుగులా ఉంటాయి. మూడోది, ఆలస్యం జరిగితే ఆశను కోల్పోకండి. దేవుని సమయమే మనకి పర్ఫెక్ట్. నాలుగోది, ఏదైనా సరే మన తెలివిపైన కాదు, ఆయన ప్రణాళిక పైన విశ్వాసం పెట్టండి. ఆయన మార్గమే మనకి మంచిది. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతలు, స్తుతులు, వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నువ్వు ఇచ్చిన వాగ్దానానికి నీకు హృదయపూర్వక ధన్యవాదాలు చెబుతున్నాము. మేము ఎన్నోసార్లు మా స్వబుద్ధిని ఆధారం చేసుకొని తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాము. మమ్మల్ని క్షమించు తండ్రి. ఇకపై ప్రతి విషయంలో నీవే మాకు తోడుగా ఉండుము. మేము మా హృదయపూర్వకంగా నిన్ను నమ్ముతూ జీవించాలి. మా జీవితాల్లో నీవు సారథిగా నిలిచేలా నీ పరిశుద్ధాత్మనిచ్చి మమ్మల్ని నడిపించుము. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.